ఒక్క క్షణము నీ సన్నిధిలో ఉండిన చాలును దేవా, ఉండిన చాలును దేవా.
క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు నామములో మీకు శుభములు. ఒక్క క్షణం నీ సన్నిధిలో అనుదిన దైవవాక్కు సందేశానికి మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఈనాటి ధ్యానాంశం క్రీస్తు సాక్షులు. యోహాను శుభవార్త 10వ అధ్యాయము 27వ వచనములో, నా గొర్రెలు నా స్వరమును వినును, నేను వానిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును అన్న వాక్యాలు మనం ధ్యానం చేసుకున్నట్లయితే, క్రీస్తుకు సాక్షులు, క్రీస్తును విశ్వసించువారు, క్రీస్తును నమ్మినవారు ఆయన స్వరాన్ని విని ఆయనను ఎరిగి ఆయనను వెంబడింతురు అని మనం ఈ యొక్క వాక్యాల ద్వారా తెలుసుకొనవచ్చును. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, అయితే క్రీస్తుకు సాక్షులు చేయవలసినటువంటి మూడు ముఖ్యమైనటువంటి పనులు. మొదటిది, క్రీస్తు ప్రభు యొక్క మాటలను ఆలకించడం. రెండవది, క్రీస్తును గురించి పూర్తిగా తెలుసుకోవటం. మూడవది, క్రీస్తును వెంబడించడం. లూకా శుభవార్త 11వ అధ్యాయము 38వ వచనంలో, దేవుని వాక్కును ఆలకించి దానిని పాటించువారు మరింత ధన్యులు అని మనం చూడవచ్చు. మరియు మార్కు శుభవార్త 4వ అధ్యాయము 24వ వచనంలో, మీరు శ్రద్ధతో ఆలకింపుడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మాటలను ఆలకించువారు మరింత ధన్యులు. ఆయన సాక్షులుగా, ఆయన శిష్యులుగా ఉన్నవారు తప్పకుండా ఆయన వాక్యాన్ని ఆలకించాలి. ఆలకించడమే కాదు, వాటిని పాటించాలి. క్రీస్తు ప్రభుని మనం ఏ విధంగా తెలుసుకుంటాము? ఆయన వాక్కులను మనం శ్రద్ధగా ఆలకించినప్పుడు, ఆయన మన జీవితంలో ప్రత్యక్షంగా మనం అనుభవించినప్పుడు. అందుకే ఆయనను గురించి తెలుసుకున్నవారు సర్వస్వాన్ని విడిచిపెట్టి ఆయనను వెంబడించారు. ఉదాహరణకు క్రీస్తు ప్రభు యొక్క శిష్యులే. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభుని తెలుసుకోవాలంటే తప్పకుండా ప్రత్యక్షంగా క్రీస్తు ప్రభుని నీవు నీ హృదయంలో అనుభవించాలి.
మరియు క్రీస్తు ప్రభుని వెంబడించడం లూకా శుభవార్త 9వ అధ్యాయము 23వ వచనములో, నన్ను అనుసరింపకోరువాడు తనను తాను త్యజించుకొని అనుదినము తన సిలువను ఎత్తుకొని నన్ను అనుసరింపవలెనని మనం చదువుతున్నాము. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తుకు సాక్షులుగా మనం ఉండాలంటే తప్పనిసరిగా ఆయన స్వరము మనం వినాలి, ఆయనను తెలుసుకోవాలి, ఆయనను వెంబడించాలి. అప్పుడే క్రీస్తు ప్రభు వారిని ఎరిగి ఉన్నారని, వారు తన యొక్క శిష్యులని, తన యొక్క బిడ్డలని క్రీస్తు ప్రభు గుర్తిస్తారు. అదేవిధంగా వారిని సమృద్ధిగా నిత్య జీవమును పొందేటువంటి బిడ్డలుగా ఆశీర్వదిస్తారు. కనుక అటువంటి వరం కోసము క్రీస్తు యొక్క సాక్షులుగా మనం ఉండడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మనలను దీవించునుగాక. ఆమేన్.